జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 110 భీష్మాచార్య పండితుల వారు ధర్మరాజు అడుగగా వశిష్ఠుల వారు జనక చక్రవర్తికి చెప్పినటువంటి సాంఖ్యయోగాన్ని చెప్తున్నారు. మిత్రులారా, ఈ సాంఖ్యయోగము మొట్టమొదటిగా ఇక్కడ వస్తుంది, తదుపరి కూడా వస్తుంది, రెండుసార్లు ఇంకా వస్తుంది. ఇది భాగవతంలో అయితే వేరే వాళ్ళు వేరే వాళ్ళు చెప్తారు. భాగవత పురాణంలో చూస్తే కపిలముని తన తల్లికి ఈ సాంఖ్యయోగాన్ని మొట్టమొదటిగా ఉపదేశిస్తాడు. తదుపరి ఈ సాంఖ్యయోగము ఋషులందరూ కూడా నేర్చుకున్నారు. ఇక్కడ మహాభారతం చూస్తే మొట్టమొదటిగా వశిష్ఠుల వారు జనక చక్రవర్తికి ఈ సాంఖ్యయోగాన్ని చెప్తున్నారు. తరువాత ఇంకా కూడా చాలామందికి చాలామంది చెప్తారు, అది కూడా వినండి. కాకపోతే ఈ సాంఖ్యయోగము ఒక పట్టాన అర్థము కాదు, చాలా జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది. దయచేసి చాలా జాగ్రత్తగా వినండి అని నా ప్రార్థన. ధర్మరాజా, సాంఖ్యయోగాన్ని జనక చక్రవర్తి అడుగగా వశిష్ఠుల వారు చెప్తున్నారు. దానిని నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. ధర్మరాజా చెబుతున్నాడు వశిష్ఠుల వారు, జనక చక్రవర్తి, మీరు అడిగిన ఈ సాంఖ్యయోగము బహు ఉత్తమమైనది. ఈ సాంఖ్యయోగులు ప్రకృతిని అవ్యక్తము అని భావిస్తారు. సాంఖ్యులు ప్రకృతి వాదులు. దీనికి స్రవించే ధర్మము ఉన్నది గనుక తనను తానే బుద్ధిగా, అహంకారముగా, పంచభూతాలుగా, శ్రోత్రాది ఇంద్రియాలుగా విస్తరించుకుంటూ ఉంటుంది. పురుషుని వల్ల ఈ విస్తరణ జరుగుతుంది. పురుషుడు ఇక్కడ అధిష్టాత. జనక మహారాజా, సృష్టి అనేది పైనుంచి కిందికి జరుగుతుంది. నాశనము లేదా లీనము అనేది కింది నుంచి పైకి జరుగుతుంది. అనగా సృష్టి అనులోమములో జరుగుతుంది, అనులోమ పద్ధతి. నాశనం అనేది ప్రతిలోమ పద్ధతిలో జరుగుతుంది. అనులోమము ప్రతిలోమము ఈ విధంగా సృష్టి నాశనము జరుగుతాయి. రాజా, సృష్టి జరుగుతున్నప్పుడు అనేకత్వము ప్రళయం జరుగుతున్నప్పుడు ఏకత్వము ఉంటుంది. క్షేత్రం అవ్యక్తం, ప్రకృతి ప్రధానంగా ఇక్కడ చెప్పబడుతుంది. వీటికి ఒకటే తత్వం సత్యం అని వేరే పేరు, సత్యం అని వేరే పేరు. ఇక్కడ రాజా ప్రకృతి వేరు పురుషుడు వేరు అనేది సుస్పష్టం. ప్రకృతి జ్ఞానం, పురుషుడు తెలుసుకొనవలసిన వాడు. అంటే ప్రకృతి జ్ఞానముగాను పురుషుడిని తెలుసుకోవలసిన వాడుగాను గుర్తించాలి. పురుషుడు ఇక్కడ నిర్గుణుడు. ఇలా 24 తత్వాలు దర్శించి ఆ తత్వాలను తెలుసుకుంటూ వల్ల మోక్షాన్ని పొందే విధానమే సాంఖ్యయోగము అని అంటారు. ఇలా 24 తత్వాలను తెలుసుకొని 25వ తత్వంగా మారి 26వ తత్వాన్ని చేరుకోవటాన్ని సాంఖ్యులు మోక్షం పొందుట అని అంటారు. ఇక జనక మహారాజా విద్య అవిద్యల గురించి చెబుతాను, వినండి. 24 తత్వాల తరువాత ఉండే 25వ తత్వమే విద్య, జ్ఞానము. ఇదే ప్రధానంగా ఉంటుంది. అవ్యక్తము, క్షేత్రము అనే పేర్లతో పిలువబడేది ప్రకృతి. ఈ ప్రకృతియే అవిద్య. వాటి విషయాలు చెప్తాను, వినండి. కర్మాచరణ చేయు ఇంద్రియాలకు జ్ఞానేంద్రియాలు, వాటికి మనస్సు పంచభూతాలు, వాటికి అహంకారము బుద్ధి, దానికి ప్రకృతి. ఇలా ఈ 24 తత్వాల తరువాత వచ్చే 25వ తత్వమే విద్య లేదా జ్ఞానము. జనక మహారాజా జీవుడిని అంటే ఆత్మను అక్షరమని, ప్రకృతిని లేదా శరీరాన్ని క్షరమని జ్ఞానులు పేర్కొంటారు. అయితే కొందరు యోగులు ఈ జీవుడిని ఈ ప్రకృతిని కూడా క్షరములు అనియే అంటారు. ఇంకొందరు యోగులు జీవుడిని ప్రకృతిని కూడా అక్షరములు అని అంటారు. ఆది అంతము లేకపోవుట జీవుడికి లేదా ఆత్మకు ప్రధానంగా లక్షణంగా ఉండగా, ఆ పైన జీవుడికి ఈశ్వరతత్వం సంక్రమిస్తుంది. మదము, అహంకారము లాంటి లక్షణములు కలిగి ఉంటుంది ప్రకృతి అనగా శరీర స్థాయి. ఎప్పుడైతే ఆత్మ లేదా జీవుడుకు ప్రకృతి లక్షణాలు వస్తాయో అప్పుడు ఆ ఆత్మ తాను ప్రకృతి అని అనుకుంటాడు. అలా పురుషుడు తనను ప్రకృతిగా భావించుకున్నప్పుడు అతడిని క్షరము అని అంటారు. ఈ ప్రకృతి పురుషుడిని పొందినప్పుడు గుణ వికారము లేకుండా ఉంటుంది గనుక దానిని అక్షరము అని కూడా అనవచ్చును. ఇక్కడ క్షరము అంటే నశించున్నది, అక్షరము అంటే ఎప్పటికీ నశించనిది అని తెలుసుకోవాలి. జీవి లేదా ఆత్మ ఎప్పుడు తత్వజ్ఞానము ఎరింగి జ్ఞానముతో ఉంటుందో అప్పుడు ఆ ఆత్మ లేదా ఆ జీవుడు సాంగత్యము జ్ఞానరహితము అయిన ప్రకృతి తాను అని భావించానని, ఈ భేదాన్ని ఇంతకాలము నేను తెలుసుకోలేకున్నాను అని ఆ జీవుడు తెలుసుకుంటాడు. నేను ఇంతవరకు నిస్సంగ మహిమ జ్ఞాన మహిమతో లేకపోయానే అని బాధపడతాడు. నేను తనకున్న అహంకారం వల్లనే తాను ప్రకృతి అని భావించుకున్నాను అని తెలుసుకుంటాడు. ఈ ప్రకృతి తనను తన గుణ విశేషాలతోనూ గుణ వికారాలతోనూ తనను ప్రలోభపెట్టిందని అప్పుడు అతడు తెలుసుకుంటాడు జ్ఞానంతో. ఇంతవరకు జ్ఞానం లేకపోవటం వల్ల నేను ప్రకృతికి లోబడి ఉన్నాను, నన్ను ఈ ప్రకృతి వెర్రివానిగా చేసింది అని జ్ఞానం వచ్చిన ఆ జీవుడు తెలుసుకుంటాడు. అప్పుడు అతడు అంటే ఆ జీవుడు తాను కలంకరహితుడను, అహంకారరహితుడను, రూపరహితుడను, నేను ఈ ప్రకృతికి లోబడి ఉండను అని తత్వజ్ఞానము తెలుసుకొని తాను శాశ్వతుడు అవుతాడు. అప్పుడు ఆ జీవుడు లేదా ఆ ఆత్మ అక్షరుడు అవుతాడు. అయినను ఈ దోషము ప్రకృతిది అని ఎందుకు అనుకోవాలి? నేను అసంగుడునై ప్రకృతితో కలిశాను గనుక నాకు ఈ వికారములు కలిగినవి అని తెలుసుకుంటాడు. అందువల్ల నాకు అనేక రూపకత కలిగింది. అలా నేను ప్రకృతికి లోబడి ఉండటం వల్ల నాకు ఇన్ని జన్మలు మరలా మరలా కలుగుతూ వస్తున్నాయి. నేను మమకార బంధాలలో సంసార సాగరంలో చిక్కుకున్నాను గనుక నేను ఈ ప్రకృతిని కలవను, ప్రకృతితో నేను సంబంధం పెట్టుకోను. ఇలా నేను ఈ ప్రకృతితో కలవకుంటే నాకు ఇన్ని జన్మలు ఎత్తే ఆవశ్యకత రాదు.
నేను ఈ ప్రకృతికి దూరంగా ఉంటాను, అప్పుడు నాకు జనన మరణ చక్రములో పరిభ్రమించే దుస్థితి రాదు అని అనుకుంటాడు, తెలుసుకుంటాడు జ్ఞానంతో ఆ ఆత్మ. గనుక ఈ ప్రకృతి లక్షణాలు అతడు తొలగించుకుంటాడు. అప్పుడు ఆ జీవుడు అంటే ఆ పురుషుడు ఇలా భావిస్తాడు, ఈ ప్రకృతికి మమకారము, ప్రేమ, వాత్సల్యములు, బంధుప్రీతి, అహంకారము అనేవి మూల స్తంభాలు. ఇంకా ఈ ప్రకృతికి నిశ్చేతనత, దుష్ట లక్షణాలు ఉన్నవి. గనుక ఈ ప్రకృతి లక్షణాలను నేను విడిచిపెట్టేస్తాను. నేను ఈ దుశ్చేష్టలను, ప్రకృతి లక్షణాలను విడిచిపెట్టి నిర్మలత్వాన్ని పొందుతాను. నిర్మలుడనై నా నిర్మల జ్ఞానంతో నేను ఈ ప్రకృతికి దూరంగా ఉంటాను. ఇలా నిర్మల జ్ఞానం పొందిన, తత్వజ్ఞానం పొందిన ఆ జీవుడు లేదా ఆ పురుషుడు ఆ ప్రకృతిని, ప్రకృతి లక్షణాలను విడిచిపెట్టి నశించే ప్రకృతి లేదా క్షరము అయిన ఆ ప్రకృతిని విడిచిపెట్టిన ఆ పురుషుడు ఆత్మ తత్వజ్ఞానం జ్ఞాన సంపన్నంతో 25వ అక్షరమైనటువంటి తత్వాన్ని పొందుతాడు. 25వ తత్వాన్ని పొందిన ఆ పురుషుడు అతడు అక్షరుడై నిలుస్తాడు. ఆ పైన ఉండే 26వ తత్వం అందనిది, అతి గొప్పది. ఈ 26వ తత్వం పురుషతత్వం, జ్ఞాన సంపన్నమైనది, శుద్ధమైనది, కొలతకు అందనిది. ఇది శాశ్వతమైన తత్వము. ఇందు తెలుసుకుంటున్నది, తెలుసుకోబడినది, తెలుసుకున్నది, చివరిది అయినది ఈ 26వ తత్వమే. దృశ్యం అదృశ్యం అయిన ఈ జీవతత్వము పరతత్వాలకు బ్రహ్మం. దీనినే పరమాత్మ అని సాంఖ్యులు అందురు. ఇక అక్షరతత్వమైన జీవుడు లేదా పురుషుడు క్షరతత్వమైనటువంటి ప్రకృతిని విడిచిపెట్టి తనను తాను జ్ఞానంతో తెలుసుకొని పరతత్వాన్ని దర్శించేటప్పుడు అతనికి ప్రకృతి యొక్క తత్వమైనటువంటి క్షరత్వము, క్షరత్వ లక్షణాలు అంటే నశించే లక్షణాలు అన్నీ తొలగిపోతాయి. అంటే అతనికి ప్రకృతి వల్ల వచ్చే సగుణ స్థితి నశించిపోతుంది. అలా ప్రకృతి స్వరూపాన్ని విడిచిపెట్టి, అంటే ఆ రూపాన్ని విడిచిపెట్టినటువంటి తత్వము పురుషుడు, జీవము. ఈతనికి ప్రకృతి సత్వ అంటే ఆ స్థితి, ఆ గుణము, ప్రకృతి సగుణ స్థితి ఉండదు కనుక అతడప్పుడు ఆనంద స్థితిలో ఉంటాడు, ఆనందంతో ఉంటాడు. అప్పుడు అతడు తన్మయత్వంతో జీవతత్వస్థితిని తెలుసుకుంటాడు. అప్పుడు అతడు తనను తాను పరతత్వంగా తెలుసుకుంటాడు. ఎప్పుడైతే ఈ జీవుడు, ఈ పురుషుడు తనను తాను, తనలో తాను పరతత్వాన్ని దర్శించుకుంటాడో అప్పుడు అతడు నిరామయము అనంతము అయిన తత్వాన్ని చేరుకుంటాడు. అదే అతనికి ఉత్తమ పదము. రాజా, పురుషుడు శాస్త్ర విజ్ఞానంతో ఏకత్వము అనేకత్వము అనే లక్షణాలను శాస్త్ర మర్యాదతో ఈ విధంగా తెలుసుకోగలగాలి. ఇలా తెలుసుకోవాలంటే ఆ జీవుడుకు, ఆ పురుషుడుకు నిర్మలత్వమైనటువంటి జ్ఞానం కలగాలి. జ్ఞాన సముపార్జనతో, నిర్మలత్వంతో, శుచితో, నిష్ఠతో అతడు 26వ తత్వాన్ని చేరుకోగలగాలి. అప్పుడు అతనికి అంతకు ముందు లేని కేవలత్వము, కేవలత్వంతో పాటుగా నిర్మలత్వము, ఇంకా పరతత్వ లక్షణములు పొంది అతడు వాటితో మమేకం అవుతాడు, వాటితో సమైక్యం అవుతాడు. ఈ స్థితినే శివము, పరబ్రహ్మము, వికార రహితత్వము, సనాతనము అని అంటారు. శివము, సనాతనము, పరబ్రహ్మము, వికారరహితము, ఆ పైన సనాతనము అయిన బ్రహ్మపదాన్ని అతడు పొందగలుగుతాడు. ఈ బ్రహ్మ విద్య అంటే యోగం, ఈ విద్య అనేది సాంఖ్య విద్య, సాంఖ్య యోగము, ఇది బ్రహ్మతత్వం. దీనిని మనం అందరికీ బోధించరాదు. యోగ్యత చూసి మాత్రమే వారికి బోధించాలి. భక్తి, నిగ్రహము, వేదజ్ఞానము, వేద గౌరవము ఉన్నవారికి మాత్రమే దీనిని మనం బోధించాలి. ధర్మరాజా, ఈ తత్వజ్ఞానాన్ని బ్రహ్మదేవుడు వశిష్ఠునికి, వశిష్ఠుడు నారదునికి, నారదుడు నాకు ఉపదేశించెను అని చెప్పాడు పండితుడైన భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.